ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది మంది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విప్లవ వీరుడై విజృంభించి బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదులు పెల్లగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహపు శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛా మారుతం. ఆంధ్రప్రదేశ్ తూర్పు ఘాట్లోని అడవులు ఏకాంతమయ్యాయి. అక్కడ కాలాన్ని అడ్డగిస్తున్న మబ్బుల మధ్య ఒక పేరు గాలిలో ప్రతిధ్వనిస్తుంది. అదే అల్లూరి సీతారామరాజు. అసలు ఎవరితను? ప్రజల కోసం ఎందుకు పోరాడారు? అతని చరిత్ర ఏంటి? అల్లూరి సీతారామరాజు ఒక మహాయోధుడా, లేక ప్రజలు అనుకున్నట్టు అసాధారణ కీర్తిని సృష్టించిన ఒక మంత్రగాడ? ఈ చారిత్రక కథలో నిజం, పురాణం, రహస్యం గురించి, ఒక విప్లవ గాథ గురించి చర్చిద్దాం. కథలోకి వెళ్లే ముందు ఈ వీడియోను లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లూరి సీతారామరాజు 1897లో జూలై 4న వడ్రంగి గ్రామంలో జన్మించారు. వడ్రంగి అంటే ప్రస్తుత విశాఖ జిల్లా పరిధిలోని భీమునిపట్నం సమీపంలో చిన్న పల్లెటూరు. అతని తండ్రి అల్లూరి వెంకటరామరాజు పట్టణంలో స్థిరపడ్డ ఒక ఫోటోగ్రాఫర్ మరియు తల్లి సూర్యనారాయణమ్మ. అల్లూరి చిన్న వయసులోనే తండ్రి మరణించారు. కానీ అతని తండ్రి అతనిలో నాటిన స్వాతంత్ర భావం అతనిలో మిగిలి ఉంది. అతను చదువును మాత్రమే ఆశ్రయించకుండా ప్రకృతిలోని జీవాన్ని, గిరిజనుల సామాన్య జీవితాన్ని అర్థం చేసుకోవడంలో నిమగ్నమయ్యారు. పాఠశాల పూర్తి చేసుకుని కాకినాడ హై స్కూల్లో చేరారు. అక్కడ అన్నపూర్ణయ్య వంటి స్వాతంత్ర కళాకారులకు స్నేహితులయ్యారు. 15 ఏళ్ళయ్యాక విశాఖపట్నంలోని మాతృ ప్రాంతానికి చేరుకుని పుస్తకాల్లో కాకుండా అడవుల్లోని నిజ జీవితాన్ని నేర్చుకున్నారు. సీత అనే అమ్మాయిని ప్రేమించారు. ఆమె అనుకోకుండా కన్ను మూసిన దుఃఖంలో తన పేరు ముందు సీత అన్న పేరును జోడించుకొని అల్లూరి సీతారామరాజుగా మారారు. విద్యాభ్యాసంలో అతడు అకాడమిక్గా ప్రతిభ చూపకపోయినా స్వయంగా తెలుగు, సంస్కృతి, హిందీ, ఆంగ్ల సాహిత్యాన్ని నేర్చుకున్నారు. జ్యోతిష్యం, సాంప్రదాయ వైద్యం, చరవైరవ్య, గుర్ర దౌర్జన్యాలపై ఆసక్తి పెంచుకున్నారు. 16 ఏళ్ల వయసులోనే సన్యాసం వేషధారణ దాల్చి ధ్యాన శక్తిని పెంపొందించారు. 1921లో గంగోత్రి, నాసిక పాదయాత్రలు చేశారు. దేశవ్యాప్తంగా తిరిగినప్పుడు రవాణా మార్గంలో గిరిజనుల పరిస్థితిని ప్రత్యక్షంగా చూశారు. చివరిగా గోదావరి పాపికొండల శిఖర ప్రాంతానికి పయనించి అక్కడ అడవిలోని కోయా గిరిజనుల సరంజామా మధ్య జీవించడం ప్రారంభించారు. కనికరమైన జీవన విధానం, తడి కాళ్లతో నెమ్మదిగా పుష్పాలు అర్పించి తిరిగే ఆచరణ, పక్కనే దొరికిన ఫలాలు మాత్రమే తీసుకోవడం, ఇవన్నీ అతనిని అక్కడ గిరిజనులకి పుణ్యాత్ముడిగా, మాంత్రిక శక్తి కలవాడిగా చూపించాయి. 1882లో బ్రిటిష్ వారు అడవుల చట్టంతో వ్యవసాయ హక్కులను మార్చేసి గిరిజనుల సాంప్రదాయ పోడు వ్యవసాయంను నిషేధించారు. ఆదివాసుల సంక్షేమం కోసం చేసిన నిబంధనలు అని చెప్పి చాకచక్యంగా వారిని శ్రామికులుగా, పనివారిగా మార్చారు. నోటి దగ్గర తిండి లాక్కొని ఆ తిండి కోసం గొడ్డు చాకరీ చేయాల్సి వచ్చేది. చేయకపోతే హింసించేవారు.
ఈ బాధాకర దృశ్యాలు చూసిన అల్లూరి గుండెలో నిప్పును రగిల్చాయి, మంటలు పుట్టించాయి. ఉత్తమ అధికారుల వద్ద ప్రశ్నించినా, వాని పట్ల న్యాయం అడిగినా ఖాళీ మాటలే జవాబు రావడంతో న్యాయం చేయాలనే సంకల్పం లోతుగా నాటుకుంది. సీతారామరాజు గొడ్డలి గెట్టలో నేను స్వయంగా న్యాయం చేస్తాను అని సంకల్పం పొంది తిరుగుబాటు పదంలో అడుగుపెట్టారు. అల్లూరి రైతులు, గిరిజన యోధులకు శిక్షణ ఇచ్చారు. 1922 ఆగస్టులో రాఫా తిరుగుబాటు అనగా మన్యం తిరుగుబాటు జ్వాలలు విధ్వంసాన్ని సృష్టిస్తున్నట్టు చరిత్ర చెబుతోంది. గ్రామస్తులు అతనికి Manyam Veerudu అని పేరు పెట్టారు. అడవి గిరిజనుల ఆయుధహీనంగా ఉండడం చూసి అల్లూరి సీతారామరాజు ప్రతిజ్ఞ చేశారు, ప్రతి ఒక్కరి చేతికి ఆయుధాన్ని ఇస్తానని. అల్లూరి ప్రకృతిని ఆయుధంగా చేసుకున్నారు. సహజ ఆయుధం లేకుండానే మొదలుపెట్టారు. యోగాచరణాలతో, జ్ఞానంతో తాత్కాలిక శక్తిని సృష్టించారు. చింతపల్లి, అన్నవరం, అట్టడిగల, రాజా ఒమ్మంగి, నర్సీపట్నం పోలీస్ స్టేషన్లపై దాడులు చేశారు. పోలీసులను చెదరగొట్టారు, ఆయుధాలను దొంగిలించారు. ప్రతి దాడి తర్వాత అక్కడ ఒక లేఖ రాసి వెళ్ళేవారు. ఇక్కడ నుండి మేము మీ సైన్యాన్ని సురక్షితంగా ఉంచి వెళ్ళాం. అలానే అక్కడ నుంచి వాళ్ళు ఏ ఏ ఆయుధాలు తీసుకువెళ్లారో లెక్క రాసి పెట్టి మరీ వెళ్ళేవారు. ఇది బ్రిటిష్ వారికి సవాల్గా ఉండేది. బ్రిటిష్ రికార్డులు చెబుతున్నాయి, అతనిని పట్టలేము, బుల్లెట్లు అతడిని తాకవు. వదిలిన బుల్లెట్లు అతనిని తాకకపోవడాన్ని చూసి శత్రువులు ఆశ్చర్యపోయారు. చాలా మందికి అనుమానం, అతనిలో ఉన్నది తాంత్రిక శక్తినా లేక వివేచన స్థితిలో ఉన్న రహస్య దీక్షావేషం చర్మరహితంగా కనిపించే జ్ఞానయోగిన, గురుయోధుడు అనిపించే శక్తులను కలిగి ఉన్నాడని బ్రిటిష్ గవర్నమెంట్ కూడా అంగీకరించింది. ఆ రోజుల్లో 40 లక్షలు ఖర్చు పెట్టి 2 సంవత్సరాలు అతనిని పట్టేందుకు ప్రయత్నించారు. అంటే అతను ఎంత బలమైన వ్యూహశాలియో అర్థం చేసుకోండి. గిరిజనుల కథల ప్రకారం అతనిని దేవతల ఆశీర్వాదం అందిందని, యుద్ధానికి ముందు భక్తి అవకాశాలతో గంగాదయ్యాల సమాధి ఇచ్చినట్లుగా శక్తివంతుడయ్యారని చెబుతారు. అతని ముందస్తు జ్యోతిష్య సూచన ద్వారా ప్రత్యర్థుల దాడి తెలుసుకుంటారు. అతడి దర్శనాన్ని పొందిన శత్రువుల కళ్ళు వారిని నిలిచిపోయేలా చేసేవి. ఆత్మవిశ్వాసం నిండిన శక్తి ఆయనకు సమకూర్చాయని చెబుతారు. బ్రహ్మచారి వేషంలో ఉన్న అతను గిరిజనుల కళ్ళకి దేవతగణంలో ఒక యోధుల్లా కనిపించారు. బ్రిటిష్ అధికారులు వారి ఆత్మాభిమానాన్ని వదిలి మరీ అల్లూరి గురించి వర్ణించారు. ఈ మనిషి భూతంలాగా కదులుతున్నారు, ఆయన్ని పట్టుకోవడం ఎట్లా? ఆయన ఉన్నప్పుడు సహజసిద్ధంగా పొగమంచు కమ్ముకునేదే. అతనిని చూసి బ్రిటిష్ సైనికులు వణికిపోయేవారు. ఆయన తల మీద 10,000 రూపాయలు రివార్డు ప్రకటించారు. 1924 ఏప్రిల్లో టీజీ రూథర్ఫోర్డ్ నేతృత్వంలో దళాలు పంపించారు. గంటం ద్వారా వంటి వారిని పట్టుకోవడానికి ఎత్తులు వేశారు. గిరిజనులను వేధింపులకు గురి చేశారు. చివరికి భారత విప్లవ గాథల్లో ఒక చోరీ ఘట్టం ఏర్పడింది. 1924లో ఆయన ద్రోహికి బలయ్యాడు. తన వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం కోసం లొంగిపోవాల్సి వచ్చింది. 1924 మే 7న చింతపల్లి పొలంలో కొయ్యూరు గ్రామం దగ్గర బ్రిటిష్ దళం పట్టుకుని అతన్ని అమ్మి చెట్టుకు కట్టి కాల్చి చంపారు. కానీ ఇది కథకు ముగింపే కాదు. అతని చావు తర్వాత ఆ గిరిజనుల్లో స్వాతంత్రం అనే అగ్ని రగుల్చుకుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విప్లవ వీరుడై పోరాటానికి సిద్ధపడ్డారు. అల్లూరి సీతారామరాజు మన దేశ గాథలో ఒక వ్యక్తి కాదు, ఒక భావనం. ఆయన ఒక విప్లవ సంకేతం. వీరత్వం, శక్తి, ఆధ్యాత్మికత మూడు కలిసిన ఒక చరిత్ర. నిజం, అన్యాయం మధ్య పేచీలా ఎదిగిన ఒక ప్రశ్న మాత్రం మిగిలిపోయింది: అతను మానవుడా లేక మాయనా? చప్పుడు లేని అడవుల్లో అతని గాథ మనస్సుల్లో మాత్రం నీడలా తిరుగుతుంది. మరి Alluri Sitarama Raju గురించి మీరేమంటారో కామెంట్ చేయండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.